Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి విషయం తెలుసుకున్న శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ గన్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో కృష్ణప్రసాద్ శరత్చంద్రని అడ్డుకుని, బావగారు గగన్ది ఏ తప్పు లేదు, నేనే మీడియా వారిని పిలిపించి వాళ్ళిద్దరూ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళమన్నాను, తప్పు నాదే అని అంటారు కేపీ. ఒక్కసారిగా భూమి అలాగే శరత్చంద్ర ఇటువైపు అందరూ షాక్ అయిపోతారు. అంటే నీ కొడుకుని రక్షించుకోవడం కోసం నీ మీద నింద వేసుకుంటావా కేపీ? ఇంటి పరువు ప్రతిష్టలు ఏమైనా పర్వాలేదా అని అంటుంది అపూర్వ. అపూర్వ, ఏసీపీ నైని అసలు నిజాలు కక్కించాలని క్రిమినల్ని అరెస్ట్ చేసింది. అప్పటికప్పుడే తనని ట్రాన్స్ఫర్ చేయించింది ఎవరు అన్నది తెలుసుకుంటే ఈరోజు నువ్వు ఇలా మాట్లాడేదానివి కాదు. బావా, నీ చెప్పింది నిజం అని అంటారు కేపీ. అంటే ఈ ఆస్తి కోసం నా ఇంట్లోనే వెనకాల నువ్వు నీ కొడుకు గోతులు తవ్వుతారా? నా కూతుర్ని మాయ చేసి నీ ఇంటి కోడలు చేసుకొని నన్ను ఈ కుటుంబాన్ని బయటికి నెట్టేయాలని బాగానే ప్లాన్ చేశావు కేపీ. ఇన్ని రోజులు నమ్మకంగా ఇంట్లో ఉంచాను, కానీ ఇప్పుడు జరిగిందంతా వింటూ ఉంటే మీరు మమ్మల్ని ఖచ్చితంగా మోసం చేస్తున్నారు అని అంటారు శరత్చంద్ర. నాన్న, మావయ్య గగన్ గారు అలా ఎప్పటికీ చెయ్యరు నాన్న, నా మాట వినండి అని అంటూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా అపూర్వ చాలా తెలివిగా కృష్ణప్రసాద్ శరత్చంద్రతో మాట్లాడిన మాటలన్నీ వీడియో ద్వారా గగన్కి పంపిస్తుంది. గగన్ ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. వాళ్ళిద్దరూ రూమ్లో ఉండగా మీడియా వారిని పంపించింది కృష్ణప్రసాద్ అనే తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో చెర్రీ వస్తారు. ఏంటన్నయ్యా ఏమైంది, ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా అనగానే, ఒరే చెర్రీ, మీ నాన్న చిన్నప్పుడు మా అమ్మని మోసం చేశాడు, కనీసం కన్న పిల్లలు కూడా ఉన్నారని తనకు అవసరం లేదు. ఆస్తి కోసం ఆ శరత్చంద్ర మీ మామయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు భూమి జీవితం నా జీవితం ఆడుకోవడానికి తయారైపోయాడు. ఒక్కసారి ఈ వీడియో చూడు అనగానే ఆ వీడియోలో కృష్ణప్రసాద్ మాటలన్నీ వింటూ ఉంటారు చెర్రీ. ఒక్కసారిగా షాక్ అవుతారు. అన్నయ్య, నాకు ఇదేమీ తెలీదు, కానీ నాన్న ఇలా ఎందుకు చేశాడో అర్థం కావటం లేదు. ఎందుకు అర్థం కావటం లేదు?
తనకి కన్న కొడుకు మీద ప్రేమ లేదు, కట్టుకున్న భార్య మీద ప్రేమ లేదు, ఆస్తి మాత్రమే కావాలి. పైకి మాత్రం ప్రేమ ఉన్నట్టు నటిస్తాడు. ఇకపై ఆయన గురించి నాకు చెప్పొద్దు అని అంటారు గగన్. సోదరా, అలా మాట్లాడద్దు, దీని వెనకాల ఏదో కారణముంది. నేను నాన్నని కనుక్కుంటాను. నువ్వు ఇలా నాన్నని చీదరించుకోవద్దు, ఎందుకంటే నాన్న చాలా మంచివాడు అని చెప్పి అంటూ ఉంటారు. అవును అవును చెర్రీ, నాన్న మీకు చాలా మంచివాడు. ఎందుకంటే చిన్నమ్మ మీతోనే ఉన్నాడు కదా. మేము దిక్కులేని వాళ్ళ చిన్నప్పటి నుండి ఉంటున్నాం కదా. మాకు చెడ్డవాడే, ఇంకా మా కోసం మోసం చేస్తూనే ఉన్నాడు అని అంటారు గగన్. ఇక చెర్రీ బాధగా ఇంటికి బయలుదేరుతారు. అంటే నీ కొడుకుని నా భూమి తల్లిని అందరి ముందు బట్టబయలు చేశావన్నమాట కేపీ, నీకు సిగ్గనిపించటం లేదా అని అంటారు శరత్చంద్ర. బావగారు, అదేమీ కాదు, నేను అనుకున్నది వేరు, ఇప్పుడు అవుతున్నది వేరు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నేను అనుకున్నాను, కానీ అనగానే, చూసావా బావా, ఈ కేపీ మోసం, నువ్వు కోమాలో ఉండగా కొడుకు భూమిని పెళ్లి చేయాలనుకున్నాడు అనగానే, అన్నయ్య నిజం చెప్పాలంటే ఇదంతా నాకు తెలీదు, కానీ ఎందుకండి ఇలా చేశారు? ఆ గగన్ గాడు పచ్చి మోసగాడు, భూమిని తన వల్లో వేసుకున్నాడు. ఇప్పుడేమో మీరు వాళ్ళకి సాయం చేయాలనుకుంటే ఇలా జరిగింది. అన్నయ్య ఆయన్ని క్షమించు అనగానే, చూడు మీరా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ తప్పు. ఇంకొకసారి ఇలాంటి తప్పు చేస్తే మీ కుటుంబం మొత్తం ఇంటి నుండి బయటికి వెళ్తారు అని చెప్పి శరత్చంద్ర వెళ్ళిపోతారు అక్కడి నుండి. ఇక కృష్ణప్రసాద్ కుప్ప కూలిపోతారు. ఇంతలో చెర్రీ వచ్చి నాన్న నాన్న అంటూ ఉండగానే ఇటువైపు భూమి, మామయ్య మీరు ఇలాంటి పని చేశారంటే నమ్మల నమ్మకంగా లేదు, కానీ మీరు మా కోసమే ఇలా చేశారని నాకు అర్థమైంది. కానీ ఇలా చేస్తే ఈ ఇంటి పరువు, గగన్ గారి పరువు, నా పరువు పోతుందని మీరు ఎందుకు ఆలోచించలేదు మామయ్య? ఇప్పుడు ఆ అపూర్వకి మనమే దోషులు అన్నట్టు నాన్న ముందు నిలబెట్టింది అని అంటుంది ఇక భూమి. చూడమ్మా భూమి, నేను ఎంత అవమానమైనా పడతాను, కానీ నా కొడుక్కి మాత్రం నీకు ఇచ్చే పెళ్లి చేస్తాను. మీ ఇద్దరి బంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. నన్ను ఎన్ని మాటలన్నా పర్వాలేదు అని అంటూ ఉంటారు కృష్ణప్రసాద్. ఎందుకు అలా అంటున్నారు? ఇప్పుడు అన్నయ్య కోపాన్ని మరింత రెచ్చగొడతారా? ఆ గగన్గాడికి నా మేనకోడలు భూమినివ్వను, నేను చెర్రీకిచ్చి పెళ్లి చేస్తాను అనగానే మీరా అని అంటారు ఇక కృష్ణప్రసాద్. అవును, నేను అన్నయ్యతో మాట్లాడతాను అనగానే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది భూమి. నువ్వు చిన్నపిల్లవు భూమి, నీకేం తెలీదు. ఒకప్పుడు నీకు డబ్బు లేదు, ఇంట్లో పని మనిషివి, ఇప్పుడు నువ్వు కోటీశ్వరరాలివి. అలాంటి నీకు జాగ్రత్తగా చూసుకోవాలి. నిన్ను ఆ గగన్ మోసం చేస్తున్నాడు, అది నీకు తెలియటం లేదు అని అంటుంది మీరా. ఇంతలో అపూర్వ, నువ్వు చెప్పింది కరెక్ట్ మీరా, ఎందుకంటే పాపం భూమి ఇప్పుడు యువరాణి, ఆ యువరాణి కోసం చాలామంది గాలం వేస్తారు. అలా గాలం వేసే వాళ్ళందరి బుట్టలో పడకూడదు కదా, మనమే ఈ భూమిని భద్రంగా కాపాడుకోవాలి అని అంటుంది అపూర్వ. ఇంతలో భూమికి ఫోన్ వస్తుంది నయని నుండి. ఇక నయని దగ్గరికి వెళ్ళి, మేడం మళ్ళీ రమ్మన్నారు అనగానే, భూమి నేను ట్రాన్స్ఫర్ అయి వేరే రాష్ట్రం వెళ్తున్నాను, అలాగే నీకొక నిజం చెప్పి అలాగే సాక్ష్యం ఇచ్చి వెళ్తున్నాను చెప్పి అంటుంది నయని. ఏ సాక్ష్యం మేడం అనగానే, ఇదిగో ఈ పెన్ డ్రైవ్, ఎందుకంటే శరత్చంద్ర గారిని ఆ రోజు ఎవరెవరు కలిశారు, అసలు ఏం చేశారు అన్నది క్లియర్గా రికార్డు అయ్యాయి. అవి అపూర్వకి తెలీదు. నన్ను ట్రాన్స్ఫర్ చేయించింది కానీ ఈ రికార్డుని క్లియర్ చేయించలేదు. ఇది ఖచ్చితంగా మీ నాన్నగారికి చూపించి ఆవిడ నిజస్వరూపం అందరి ముందు బయటపెట్టు, వస్తాను భూమి అని చెప్పి పెన్ డ్రైవ్ ఇక భూమికిచ్చి వెళ్ళిపోతుంది నయని. ఇక భూమి చాలా సంతోషపడుతుంది. నాన్నకిప్పుడు గగన్ గారు మామయ్య అందరూ చెడ్డవారిగా కనిపిస్తున్నారు. కానీ ఆ అపూర్వ ఆ అపూర్వ చేసిన మోసం, నాన్నకి చేసిన ద్రోహం ఈ వీడియోలో ఉంది, ఖచ్చితంగా నాన్నకి చూపించాలి అని చెప్పి ఇక భూమి చాలా తొందరగా ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా నక్షత్ర, మమ్మీ నువ్వేంటి ఇంత క్లవర్గా తయారైపోయావు? గగన్ బావకి ఇక్కడ మామయ్య వీడియోని షేర్ చేశావు, గగన్ బావ రగిలిపోతూ ఉంటాడు. భూమి గగన్ బావ దగ్గరికే వెళ్ళుంటుంది, కానీ చీకొట్టే ఉంటాడు. చాలా ప్లాన్, మంచి ప్లాన్ వేసావు మమ్మీ అని అంటుంది నక్షత్ర. అమ్మాయి నిజం చెప్పాలంటే అపూర్వ ఈ మధ్య చాలా బ్రెయిన్తో తిరుగుతుంది, ఇక మనకి అడ్డే లేదు అని అంటుంది గోరింటాకు. అవును పిన్ని, ఇటువైపు కేపీని అటువైపు గగన్ గాన్ని ఇద్దరిని ఒకరికి ఒకరు బద్ధశత్రువుల్ని చేసేశాను. అలాగే బావని నమ్మించాల్సిన విధంగా నమ్మించాను. కానీ భూమినే ఉంది పిన్ని, భూమిని లేపేస్తాను అనగానే, మమ్మీ నువ్వు లేపేస్తాను లేపేస్తాను అంటూ ఉంటే ఇంకేదో జరుగుతుంది, కానీ ఇప్పుడు భూమిని మన చెర్రీ బావకి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి మీరా అత్తయ్య అంటుంది. అదే నిజమైతే గగన్ బావ నా సొంతమవుతాడు అనగానే, అమ్మో అమ్మాయి నీ కూతురికి గగన్ పిచ్చి పట్టింది, ఖచ్చితంగా దీన్ని అని చెప్పి అనగానే నక్షత్ర ఇప్పుడు నీకు గగన్కి పెళ్ళి అంటే ఇక మీ నాన్న నన్ను చంపేస్తాడు. కొన్ని రోజులు నువ్వు సైలెంట్గా ఉండు. ఈ భూమిని నేను ఏం చెయ్యాలో అదే చేస్తాను. తనకి తోక కత్తిరించి మాట్లాడే అవకాశం లేకుండా చేసేస్తాను అని అంటుంది అపూర్వ. అది నీ వల్ల కాదు అపూర్వ అని అంటుంది భూమి. ఓ, నీ ప్రియుడు గగన్ని కలిసి కన్నీరు కార్చి ఇక్కడవన్నీ జరిగినవన్నీ చెప్పేశావా అని అంటుంది అపూర్వ. లేదు అని అంటుంది. మరి ఎక్కడికి వెళ్ళినట్టో అని అంటుంది అపూర్వ. ఎక్కడికి వెళ్ళినట్టో కాదు, నైని మేడం, ఏసీపీ నైని మేడంని కలిశాను. ఓ, ఆవిడ గారికి సెండాపిస్తున్నావా, అడవికి వెళ్ళిపోతుంది కదా అనగానే, ఛీ, నిజాయితీ పరులు నీకు ఎప్పటికీ నచ్చరు కదా అపూర్వ. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఏదో అనుకుంటున్నావు, గగన్ గారిని నన్ను విడదీయాలని అనుకుంటున్నావు. కానీ ఈ జన్మ కాదు, పది జన్మలు ఎత్తినా గగన్ గారిని నన్ను విడదీయలేవు. ఇంకొక నిజం చెప్తాను, నాన్న ఆ రోజు జరిగింది మాత్రమే మర్చిపోయారు. కానీ అది గుర్తు తీసుకొస్తే నువ్వేంటి, నీ బ్రతుకేంటి అన్నది నాన్న నాన్నే తేలుస్తారు. చూడు అపూర్వ, నాన్న కన్న కూతుర్ని నేను. ఖచ్చితంగా నాన్న నన్ను ప్రేమగా చూసుకుంటారు. నాన్నకి నేను ఎలా చెప్పాలో అలా చెప్తాను. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పటికీ నాన్నకి ద్రోహం చేసిన దానిలాగే మిగిలిపోతావు. నువ్వేంటో నీ డ్రామా ఏంటో అన్నది మొత్తం నా దగ్గర ఉంది అపూర్వ. అది గనక బయట పెడితే ఈరోజే నీకు అని అంటుంది. ఏంటే ఇంత ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నావు? ఆ నయని నీకు ఏదైనా ఇచ్చిందా అనగానే, అయ్యో అపూర్వ, అప్పుడే భయపడుతున్నావు చూడు, ఈ భయమే నీ కళ్ళల్లో నేను చూడాలి అని అంటుంది భూమి. హే భూమి అనగానే, ఏ అపూర్వ, ఇప్పటిదాకా నిన్ను పిన్ని అని మర్యాదగా ఎందుకు పిలిచానో తెలుసా? మా నాన్న మీద నీకు నిజమైన ప్రేమ ఉంది అనుకున్నాను. కానీ నువ్వు నా ఆస్తిపై కన్ను వేశావని నాకు అర్థమైపోయింది. అలాంటప్పుడు నీ గురించి అన్ని సాక్ష్యాలు సంపాదించి నాన్న ముందు ఉంచడమే కదా ఈ కూతురి కర్తవ్యం. నాన్న ముందు నీ గురించి అన్ని నిజాలు చెప్పి నాకు నచ్చిన, నన్ను ప్రేమించిన నా గగన్ గారితో నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు చెర్రీతో వీళ్ళతో వాళ్ళతో అంటున్నావు, కానీ చెర్రీ నాకు మంచి స్నేహితుడు. చెర్రీ ఎప్పటికీ నాకు స్నేహితుడిగానే ఉంటాడు, నీలా కాదు అని చెప్పి వెళ్ళిపోతుంది భూమి.
ఇది ఇలా ఉండగా ఇటువైపు కేపీ బారుకొచ్చి ఫుల్గా తాగుతూ ఉంటారు. ఇంతలో గగన్ వస్తాడు. గగన్ని చూడగానే వెళ్ళబోతూ ఉంటే, ఎందుకు ఫుల్లుగా తాగు, ఎందుకంటే చేసిన పని సిగ్గుచేటైంది కదా అని అంటారు గగన్. గగన్, నేను తప్పు చేయలేదు నాన్న. నువ్వు ప్రేమించిన భూమిని నీకు దగ్గర చేయాలనుకున్నాను. మీ ఇద్దరి పెళ్ళి జరగాలనే అలా చేశాను. అంతేగాని అనగానే, అంటే మా పెళ్ళి జరగాలని ఎంతకైనా దిగజారుతారా? ఇంకా దిగజారడానికి ఏమీ లేదు అని అంటారు గగన్. చూడు నాన్న, నా మీద కోపంతో భూమిని నువ్వు వదులుకోవద్దు అనగానే, చూడు నువ్వు చెప్పే నీతులు వినడానికి రాలేదు, ఇప్పుడు చెప్తున్నాను. శరత్చంద్రే కాదు, దేవుడే కాదు, భూమిని నన్ను ఎవ్వరూ దూరం చేయలేరు. కానీ ఇలాంటివన్నీ చేసి ఆ అపూర్వకి శరత్చంద్రకి లోకు అయ్యి వాళ్ళతో నానా మాటలు అనిపించుకుంటున్నావు చూడు, అది అది నాకు నచ్చటం లేదు. నా దృష్టిలో కన్న తండ్రి చచ్చిపోయాడు, కానీ నా కళ్ళ ముందు ఉన్న ఈ దుర్మార్గుడు నా జీవితంతో ఇంకా ఆడుకుంటున్నాడు అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక గగన్ గగన్ మాటలకి కుమిలిపోతూ ఉంటారు కృష్ణప్రసాద్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శరత్చంద్ర, అమ్మ భూమి గుడికి వెళ్దాము అన్నావు అనగానే, నాన్న గుడికి వెళ్దాము, కానీ మీరు గగన్ గారిని సరిగా అర్థం చేసుకోవాలి అనగానే, చూడమ్మా భూమి, వాడి గురించి నా దగ్గర నువ్వు ప్రస్తావించకూడదు. ఎందుకంటే ఒకవేళ నీకు గగనే కావాలి, గగన్నే పెళ్లి చేసుకుంటాను అని నువ్వు గట్టిగా చెప్తే నేనే నేనే నీకు దూరంగా ఈ ఇంటిని విడిచి వెళ్ళిపోతాను. నువ్వు గగన్ని చేసుకొని చాలా సంతోషంగా ఉంటాను అనుకుంటున్నావు, వాడి మోసగాడు అనగానే, నాన్న ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనగానే, భూమి ఏంటి మీ నాన్నని పదే పదే ఆ గగన్ గారి పేరు ఎత్తి టెన్షన్ పెట్టిస్తున్నావు? ఇప్పుడే కోమాలోండి వచ్చి మనతో ప్రశాంతంగా ఉన్నాడు బావా, మళ్ళీ ఆ గగన్ గారి పేరెత్తి బీపీ పెంచుతున్నావు. బావా గుడికి వెళ్దాం పదా, గుళ్ళో అన్న సంతర్పణ అలాగే హోమం ఇవన్నీ మనమే జరిపించాలి, పద బావా అని అంటుంది అపూర్వ. సరే అపూర్వ అని చెప్పి అపూర్వతో వెళ్తూ అమ్మ భూమి రా అని చెప్పి ఇక శరత్చంద్ర కుటుంబం అంతా గుడికి చేరుకుంటారు. ఇక ఇటువైపు శారదాతో పాటు గగన్ కూడా ఆ గుడికి వస్తారు. చూడు నాన్న, మనకెన్ని కష్టాలున్నా ఆ దేవుడికి చెప్పుకుంటే మన కష్టాలు ఖచ్చితంగా పోతాయని చిన్నప్పటి నుండి చెప్పేదాన్ని. కానీ అదే నిజం. అందుకే నేను రమ్మనగానే గుడికి వచ్చావు అనగానే, అమ్మా నిజం చెప్పాలంటే దేవుడు కష్టాలు తీర్చడం కాదు, కష్టాలు పెట్టేవారే మనకు దగ్గరగా ఉంటారు. వాళ్ళని గుర్తిస్తే మన ఎప్పటికీ కష్టం రాదు అని అంటారు. అవునన్నయ్యా అని అంటుంది పూర్ణి. ఇంతలో శరత్చంద్ర వాళ్ళు గుడిలో హోమం అన్న సందర్పణ అన్నీ చేస్తూ ఉండగానే గగన్ కనిపిస్తారు శరత్చంద్రకి. ఇక శరత్చంద్ర దగ్గరికి వస్తారు గగన్. ఏంటి శరత్చంద్ర, బాగానే ఉన్నావా? స్పృహలోకి వచ్చావు కదా అనగానే, ఇంతలో ఎరా బ్రతకాలం లేదా అనగానే, ఆ అవును, మీరు ఎప్పుడెప్పుడు నన్ను చంపుతారా అని ఎదురు చూస్తున్నాను. భూమి, మీ నాన్నని జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే పక్కనే కట్లపాముంది, ఏమైనా చేస్తుంది అని అంటారు గగన్. ఒరే నా భార్యనే కట్లపామంటావా అనగానే, మరి కట్లపాము కూడా తన దగ్గర సరిపోదు. భూమి, మీ నాన్నని జాగ్రత్తగా చూసుకో, అలాగే మన పెళ్ళి త్వరలో అవుతుందని మీ నాన్నకి చెప్తూ ఉండు. అలాగే మన ఇద్దరి పెళ్ళి దగ్గరుండి మీ నాన్నే చెయ్యాలని మీ నాన్నకి చెప్తూ ఉండు, సరేనా? వస్తాను భూమి అని చెప్పి ఇక గగన్ శరత్చంద్రకి ఇక పలకరిస్తూ తన చెప్పాల్సిన మూడు మాటల్ని గట్టిగా చెప్పి వెళ్తాడు. వీడేంటి భూమిని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, చెప్తాను అని అనుకుంటుంది అపూర్వ. ఇక భూమి వాళ్ళ నాన్నని చూస్తూ ఉంటుంది. ఇక అటువైపు గగన్ భూమిని చూస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.